కాళ్ళు చేతులు కడుక్కో. నిద్రపోయారా? నిద్రపోయినా కదా తమ్ముడు? నిద్రపోయారే. నీ ఐడి కార్డు చెబుతుంది నిద్రపోయినా నిద్ర
ఐడి కార్డు ఏది?
వెనక్కి పోయింది, వెనక్కి పోయింది.
నా ఐడి కార్డు ఏదంటే
డైలీ మా దీవెను ఒక డైలాగ్ అంటాడు, స్కూల్ నుండి వచ్చేసరికి కూలరు ఏసీ కూల్ వాటర్ పెట్టాలని తెలీదా నీకు అని రోజు ఒక డైలాగ్ అనమాట కదా.
అబ్బో అబ్బో, కష్టపడి వస్తున్నాడు, ఆకలి అవుతుందంట.
ఏసీ ఏసీ ఉంచాలని తెలీదు నీకు, ఏసీ ఏసీ ఉంచాలని తెలీదు నీకు, కూల్ వాటర్ పెట్టాలని తెలీదు, కూలర్
నువ్వే అక్కడ స్కూల్లో నుంచి ఆన్ చేసుకోకపోయినావా ఏసీ?
కూలర్ ఆన్ చేయాలని తెలీదు నీకు.
నాకు
ఇంకా స్టార్ట్ చేస్తారు ఇక ఐస్ క్రీమ్లు కూల్ డ్రింక్లు.
ఎందుకు ఇది?
అంత కూల్ వద్దు, గడ్డ కట్టింది అది.
కొద్దిసేపు పక్కన పెట్టు, గడ్డగట్టింది.
అదే గద్దెతో ఆడుకుంటా.
వద్దు దీవెన, అన్నం తిన్న తర్వాత తాగు, కాసేపు అయింది కూల్ అవుతుంది.
నేనేం తాగట్లే.
అట్లే అన్నాన్ని పెట్టుకో.
ఫస్ట్ కాలు చేతులు మొహం కడుక్కున్నా. అబ్బా అబ్బా చల్ల.
చల్లగుంది, చల్లగుంది.
ఎందుకు దీవెన అట్లా చేస్తావు?
దీవెను ప్రోగ్రెస్ కార్డు అడగమంటే ఇంతవరకు అడగట్లేదు స్కూల్లో.
ఎందుకని?
వాడికి మార్క్స్ తక్కువ వచ్చినాయి అందుకే అడగట్లేదు, నాకు తెలుసు.
కాదు.
మరి ఎందుకు అడగట్లేదు నువ్వు?
వాడికి భయం అడగాలంటే.
ఎందుకు భయం చెప్పు.
ఇగో చూడండి మొత్తం ఐస్ తీసుకొచ్చి నాకు పెడుతుండు, ఎవరైనా పెడతారా?
అయితే ఇదమ్మా చూపి.
ఇగో ఇదేంటండి?
అదే అది ముక్క.
ఆ ముక్కనే మరి, ముక్క ముక్కు.
అయ్యా నా చెయ్యి కాలుతుంది.
ఇదే
అది కరీమే నాకు వాళ్ళ నాన్న పెట్టింది.
ఇయ్యాలంటే అది వేస్తాడు అలాగే అకౌంట్
ఈ లక్కకు బాగా కోపం వస్తుంది తమ్ముడు అంటే.
పెట్టు పెట్టు.
వాడు చేసే పని కోపమే వస్తుంది.
ఆమె అయితే ఆమె ఏమైనా అనొచ్చు, బయ్య బయ్య బీగుతుంది, కొడుతుంది, తిడుతుంది.
అదా కొట్టుదా కొట్టు, ఏమని కొట్టుదా కొట్టుదా ఏమమ్మా ఏమని కొట్టు
వాళ్ళు మేము నన్ను అనుకో మొహం మార్చుకొని వాళ్ళ తమ్ముడిని ఏమనంటే మళ్ళీ అలిగిద్ది, మా మీద అలుగుతుంది.
కొట్టు అసలు ఏమని ఇప్పుడు కొట్టు
ఇప్పుడు కాదు, ఏదన్నా మీరిద్దరు అల్లరి చేసినప్పుడు వాడు ఏదైనా చేసినప్పుడు
కొట్టు. ఆహా నాకు అప్పుడు కొట్టాలనే ఉంటుంది.
మరి ఎందుకు అలుగుతావు? తమ్ముని కొట్టినవాడు పౌడర్ తీసుకుపోయి వేస్తావు, ఐస్ పెట్టిద్ది, పౌడర్ వేస్తుంది, ఎందుకు కొట్టారని మొహం మాడుస్తుంది, మాతో మాట్లాడదు, అలిగిద్ది.
అది నేను మీరు కొట్టినప్పుడు కాదు, అది నేను మీరు కొట్టినప్పుడు కాదు, అది దెబ్బ తగిలితే లేకపోతే దోమ కుడితే ఎర్రగా అయితే
లేదులే, కొట్టినప్పుడే నేనన్నా నాన్న ఏదైనా ఒక దెబ్బ వేసినప్పుడు అట్లే చేస్తావు నువ్వు.
పో, కాలేజీ కనుక్కున్నావా?
చూడండి వన్ అయింది, వన్ టెన్ అయింది టైము. ఇప్పుడు వచ్చారు. స్నానం చేసి వచ్చి తింటా అన్నం? తిన్నాక చేస్తావా? ఆకలి వేస్తుందేమో. దీవెనా తిన్నాక చేస్తావా? తమ్ముడు తిన్నాకనే చేస్తాడు. తాగనన్నాడు కదండి, ఇప్పుడే తాగుతాడు చూడండి. అన్ని అబద్ధాలు.
ఒక్క బుక్కే
ఇక అట్లనే అంటాడు, అది మొత్తం అయిపోయిందా తాగుతాడు. Bad boy Deeven, very very bad.
ముందే తమ్ముడు
దీంట్లో కూడా వేసిపోయింది.
వద్దు నాని, అంత కూల్ తాగకు, దగ్గు వస్తుంది. అన్నం పెడతారా ఫస్ట్? ఏంటి దీవెన్ ఈరోజు స్పెషల్?
నేను చెప్తా. చిక్కుడుకాయ
చిక్కుడుకాయ కాదు అది, గోరు చిక్కుడుకాయ.
ఏదో చిక్కుడుకాయ ఉందిగా, ఇగో పప్పు,
వేరు దీవెన్.
వేడి వేడి అన్నం, చల్ల చల్లని అన్నం, చల్ల చల్లని పెరుగు,
ఇగో గోరుచిక్కుడుకాయ పప్పు, అన్నం, పెరుగు, ఉప్పు,
గోరుచిక్కుడుకాయ కర్రీ,
ఏంటది
కొబ్బరి పచ్చడి.
కొబ్బరి పచ్చడి.
పప్పు, సాల్ట్.
చెప్పేసాను.
ఇందులో నువ్వేం తింటావు ఇప్పుడు? ఫస్ట్
పప్పు, దాని తర్వాత పప్పు, దాని తర్వాత పెరుగు.
చట్నీ టేస్ట్ చేయి, కారం లేకుండా చేసా నీకోసమే.
వద్దు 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 వద్దు
ఏంటి వద్దు, కారం తినమని నీకోసం కారం తక్కువ
వద్దు.
తినిలే ఉండని, వాడు పప్పు తింటాడు తిని.
వేసి చేసా.
అయినా ఇది పల్లీల పచ్చడి కదా.
అబ్బో పల్లీలు కాదు,
కొబ్బరి పల్లీలు.
వీరులు బి పల్లీలు వేస్తావా?
వీడియో చేయలేగా, వీడియో చేయలేగా.
నువ్వు ఇలా చేస్తే వీర చేసుంటావు
ఎలా చేస్తే వీడియో చేస్తా అంటే మంచి చేస్తే వీడియో చేస్తా, పిచ్చి పిచ్చి చేస్తే వీడియో చేయనా?
అంటే ఇది పిచ్చి పిచ్చుకుందనమాట, అందుకే వీడియో
మంచిగుంది వీడియో చేసా. ఆ చెయ్యి ఎందుకు మళ్ళీ?
చేసాగా చూపి, చేసాక చూపి,
చేసా, మంచిగా చేసా.
మంచిగా చేసావు కానీ వీడియో
ఓకే దీవెన్, దాంట్లో కొబ్బరి వేసా, పల్లీలు వేయలేదు. నీకు నచ్చితే తిను, లేకపోతే లేదు.
నాన్న
నీకోసం ప్రూఫ్ చూపించాల్సిన అవసరం లేదు మాకు.
మండుతుంది.
నేనే ఐడి
వీళ్ళిద్దరూ పప్పు కోసం కొట్టుకుంటున్నారు.
చూడండి, నేనే ఐడి కార్డు ఇక్కడ ఇక్కడ పెట్టుకున్నదట.
పప్పు బ్యాచ్.
కాలేమని బయట నేనే అనుకున్నాను, అమ్మ నాకు ఐడి కార్డు లేదు, ఐడి కార్డు లేదని.
నువ్వు కూడా పప్పేనా? కొంచెం చట్నీ టేస్ట్ చూడు.
బాగుంది మమ్మీ, నేను ఇచ్చేది.
మరి ఏం వేసుకుంటావు? చిక్కుడుగా గో చిక్కుడుకాయ మరెందుకు?
పప్పే నువ్వు తినచ్చు తమ్ముడు.
కొబ్బరి పచ్చడి బాగుందంటే ఎవరు టేస్ట్ చేయట్లేదు. వాళ్ళకి స్టార్టింగ్ ప్రాబ్లం మా ఇంట్లో వాళ్ళందరికీ.
అందరికన్నా మా నాన్న ఎందుకు తింటున్నారు?
నాన్న కూడా స్టార్టింగ్ ఆల్రెడీ ఇందాక తిన్నారు పచ్చడి నూరినప్పుడు.
టేస్ట్ చూడు, టేస్ట్
చూడండి మా దీవెన్ టేస్ట్ చేస్తాడు.
చెప్పిందా? నచ్చింది.
నాన్న సగం పప్పు.
అనవసరంగా
ఇంకుందిలే, ఇంకా చాలా ఉంది, నైట్కుంది, రేపటికి ఉంది.
Thank you తమ్ముడు,
ఏంటి?
నువ్వు చెప్పినానికే ఇప్పుడు నేను కొంచెం
తిని ఏం కాదు, పప్పు తింటే కూడా మంచిదే, ప్రోటీన్స్. కమ్మగా ఉంది కదా కొబ్బరి పచ్చడి.
కూలుకుంది.
పులకరండి.
అందుకే చెప్పినప్పుడు నేను
నేను రోజు ఫస్ట్ ఇది టేస్ట్ చేయండి, తర్వాత వేరే తీసుకోమంటే వీళ్ళు పందానికి అదే వేసుకుంటారు. సరే ఈ పూట తినేసేయిగా పప్పుతో, అక్కకే లేకపోతే
నేను గింతేస్తున్నా.
ఇదనమాట.
ఏం కాదు, దాంట్లో వేసిన పప్పు.